మహబూబ్నగర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నేను మల్లు నరసింహారెడ్డి గారిని మాట్లాడుతున్నా. ఈరోజు నిన్న వెలువడ్డ ఎన్నికల నోటిఫికేషన్కు ఆధారంగా మా మహబూబ్నగర్ మండలంలోని అందరు కార్యకర్తలు కానీ, అంత కాంగ్రెస్ శ్రేణులు అందరూ అంతర్ సమాయత్తమై నిన్న మీటింగ్ చేసుకోవడం కూడా జరిగింది. అందరు రెడీగానే ఉన్నారు రేపు ఎలక్షన్లో పోటీ చేయడానికి. అందరూ సమన్వయంతోన ఒక ఓపికతోన అందరు ఎవరు ఏ రిజర్వేషన్లు ఎట్లెట్ల అనే దాన్ని కూడా మేము కొలిక్కి వచ్చినాం. మేము ఎవరిని క్యాండిడేట్ నిలబెట్టాలనేది కూడా మేము ఒక నోటీస్కి తీసుకొచ్చుకొని మేము ఒక పకడ్బందీగానే ఉన్నాము. ఇంకొకటి, మేము రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ఎన్నో సంక్షేమ పథకాలు రాష్ట్ర గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కానీ, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కానీ, మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎంతో అభివృద్ధి చేసి ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం జరిగినది. దానిలో ప్రజలు కూడా ఎంతో స్పందనతోనే ఉన్నారు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మేము అన్ని 100కి 100% గెలిచి దాన్ని మేము గెలిచి నిరూపిస్తామని తెలియజేస్తున్నాం. ఎవరైనా సంక్షేమ పథకాలు అందని వారున్నా కూడా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించే విధంగా కార్యాచరణ రూపొందించుకున్నాం. మేము ప్రతి ఒక్కరికి అందిస్తాం సంక్షేమ పథకాలు ఏమున్నా కూడా. ఎవరికి నాకు రాలేదనే ఇష్యూ రావద్దు. రేపు వచ్చే 3 ఏళ్ల వరకు కంప్లీట్గా పూర్తి చేస్తాం దీనిలో సంక్షేమ పథకాలు. ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇందిరమ్మ ఇండ్లు కానీ వేరే 200 యూనిట్లు కూడా కొంతమంది పొరపాటు ఉండి ఫోన్ నెంబర్ లింకు లేక అవి లేక కానోళ్ళకు కూడా అన్ని ఇప్పుడు చేపిస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా అవుతుంది. మా గవర్నమెంట్కి వెళ్ళి ఇంతవరకు ఇందిరమ్మ రాజ్యంలో ఉన్న ఇండ్లు ఎట్లయితే అడ్వర్టైజ్ ఉన్నదో అదే ప్రకారం ఇందిరమ్మ ఇండ్లే కానీ లేకపోతే ఈ సంక్షేమ పథకాలు ఏమున్నా కూడా పూర్తి స్థాయిగా మేము నిర్వహిస్తాం. అలాగే ఫస్ట్ ఎంపీటీసీ ఎలక్షన్లు, తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతాయి కనుక ఎంపీటీసీ, జెడ్పీటీసీ క్యాండిడేట్లు కూడా మంచి మెజార్టీతోనే గెలుస్తారు. అలాగే సర్పంచులు కూడా నెక్స్ట్ తర్వాత జరుగుతాయి. సర్పంచ్ ఎలక్షన్ తర్వాత ఎంపీటీసీ రిజల్ట్ ఉంటుంది. దానికి మేము అన్నిటికీ సమాయత్తమయ్యే పార్టీని బలోపేతంగా ఉంచడం జరిగింది. దానికి తోడుగా ఇంకొకటి, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలే వాళ్ళు మొన్న ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్నారు ప్రజలు. వాళ్ళు ఎన్నెన్నో మభ్యపెట్టి ఇది బాగాలేదు అది బాగాలేదు ఏదో చిన్న చిన్న ఇష్యూలు తీసుకొని ముందరికెట్టి కూడా బ్లేమ్ లేపనీకి చూసినా కూడా ప్రజలకు ఆర్టీసీ బస్సు కానీ, లేకపోతే 200 యూనిట్ల కరెంటు కానీ, మన రైతులకు సన్న బియ్యం కానీ, సన్న వడ్లు పండించి గవర్నమెంట్ కొనడం కానీ, సన్న బియ్యం రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం పంపిణీ, అలాగే ఇందిరమ్మ ఇండ్లు బ్రహ్మాండంగా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ప్రతి ఊర్లే లేదనకుండా పార్టీలకు అతీతంగా ప్రతి వ్యక్తి కూడా మేము రేపు ఇప్పుడే కాదు, రేపు రాబోయే 3 ఏళ్ళలో కూడా అందరూ ప్రతి విలేజ్ ఫిలప్ చేసి ఎవరికి ఇల్లు లేదనకుండా నిరూపించడానికి కూడా ప్రజలు కూడా సమాయత్తమైన ఎంతో మంది బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంటి వాస్తులు కూడా అవుతున్నవి, ఇంటి బిల్లులు పడ్డాయి. అంతా చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు. ఎలాంటి ప్రతిపక్షాలకు ఎలాంటి తావే లేదు అసలు మాతోన. మా కాంగ్రెస్ పార్టీ మేమే గెలుస్తాం ఖచ్చితంగా. మమ్మల్ని ఆదరిస్తున్నారు కూడా ప్రజలు.